Mangli అంటే మీ అందరికి తెలిసిందే. ఫస్ట్ వి సిక్స్లో తీన్మార్తో స్క్రీన్ మీదకి వచ్చిన మంగ్లీ తను బయటికి వెళ్ళి పాటలు పాడి ఎంతోగా చాలా ఏమంటారు అభివృద్ధి చెందింది అనుకోవచ్చు. ఆమెకున్న గొంతుతో చాలామంది ఫ్యాన్స్ని సంపాదించింది. గొప్ప గొప్ప పాటలు, మంచి మంచి పాటలు పాడింది. సో ఇలాంటి పాడిన పాట, ఇంత రేంజ్లో పాడిన మంగ్లీ అనుకోకుండా జ్యోతి అనుకోకుండా ఏ రకంగా దొరికింది అనేది పక్కన పెడితే, సో తను చేసిందైతే హండ్రెడ్ పర్సెంట్ తప్పు, ఎవరైనా సరే తప్పు తప్పు అనా అనాలి. సో మంగ్లీ పార్టీ ఇవ్వడం బాగానే ఉంది, బర్త్డే స్పెషల్గా చిన్న హోటల్లో ఎక్కడో పార్టీ తీసుకుంటే బాగుండేది. కానీ రీసార్ట్ బుక్ చేసింది. రీసార్ట్ బుక్ చేసినప్పుడు అక్కడ మందు పార్టీ అంటే బార్ సిస్టమ్ ఉంది కాబట్టి కంపల్సరీ పర్మిషన్ అవసరం. బార్ ఉంది అంటే కంపల్సరీ పర్మిషన్ అవసరం. డీజే పెడుతున్నారు, సరే డీజే ఒక టైం వరకు అయితే ప్రాబ్లం లేదు. ఆ టైం మితి మీరిందంటే కంపల్సరీ లోకల్ పిఎస్లో పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పర్మిషన్ ఇస్తే ప్లే చేసుకోవచ్చు. అక్కడ ఉండే చుట్టూ అక్కడ ఉండే వాతావరణాన్ని బట్టి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పర్మిషన్ ఇస్తారు. కొన్ని సిచ్యువేషన్లో వేయలేని పరిస్థితి ఉంటుంది. ఆ పర్మిషన్ లేదు, అటు బార్ పర్మిషన్ లేదు, పార్టీ జరుగుతున్న విషయం తెలియదు, నెక్స్ట్ డీజే పర్మిషన్ లేదు, ఏది లేదు. తీరా చూస్తే వన్ ఓ క్లాక్ భారీ ఎత్తున సౌండ్ పెట్టి ఎంజాయ్ చేస్తున్నారు. ఆ చుట్టుపక్కల నుంచి కంట్రోల్ కమాండ్ కంట్రోల్ రూమ్కి ఫోన్ రావడం జరిగింది. ఇలా చాలా డిస్టర్బెన్స్గా ఉంది, ఇలా సౌండ్లు వస్తున్నాయి అది ఇది అంటే ఆ ఆ కమాండ్ కంట్రోల్ ఆ లోకల్ ఉన్న పిఎస్కి ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేయగానే వాళ్ళు కనుక్కోవడం జరిగింది. ఆ కాల్ తీసేసుకొని ఎవరు ఏంది అది ఇది అని కనుక్కుంటే ఇట్లా పలానా రిసార్ట్లో ఇలా జరుగుతుంది, భారీ ఎత్తున సౌండ్లు పెడుతున్నారు, పార్టీ అయితే నడుస్తుంది అని చెప్పడం జరిగింది. వాళ్ళు అక్కడ మేనేజర్కి ఫోన్ చేసి కనుక్కోవడం వల్ల అవును జ్యోతి గారిది ఇక్కడ బర్త్డే పార్టీ జరుగుతుంది, బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు అది ఇది. అవునా, ఎంతమంది ఉన్నారంటే ఇంతమంది, ఎవరెవరు ఉన్నారు వాళ్ళు వీళ్ళు అందరూ. సో ఓకే పర్మిషన్ తీసుకున్నారంటే అక్కడ మేనేజర్ కూడా పర్మిషన్ తీసుకోలేదు. సరే సడన్ అసలు చూద్దాం అక్కడ ఏం జరుగుతుంది, ఏమైనా హడావిడి జరుగుతుంది, ఇంకా కొన్ని చెప్పుకోలేని ఏమైనా జరుగుతున్నాయి అనేది పోలీసు వాళ్ళు రైట్ కాన్ అనడానికి కూడా లేదు. మామూలు పోలీసు వాళ్ళు అసలు చెకింగ్ కోసం వెళ్ళారు అంటే డిస్టర్బెన్స్. ఇప్పుడు మనం కూడా గల్లీలో భరతులు తీసే ఎవడన్నా ఎవడైనా సరే కంప్లైంట్ ఇస్తే ఆటోమేటిక్గా వచ్చి వద్దురా బాబు బంద్ చేయండి, మీరు డీజే గీజే క్లోజ్ చేయండి, ఇంకెళ్ళిపోండి, టైం అయిపోతుంది, లేట్ అవుతుంది, డిస్టర్బెన్స్ అవుతుందని చెప్తారు. సో అలాగే వాళ్ళు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి చూసేకల్లా షాక్, అసలు ఫారెన్కి సంబంధించిన మంది అక్కడ. సో కొంతమంది స్మోక్ చేస్తూ అప్పుడు అక్కడ డిపార్ట్మెంట్ కొద్ది డౌట్ వచ్చింది అసలు ఏం జరిగింది ఇక్కడ అని. సో అందరిని వరుస పెట్టి కూర్చోబెట్టి చెక్ చేయడం జరిగింది. సో కొంతమంది గంజా తీసుకున్నట్టు పాజిటివ్ వచ్చింది వాళ్ళ వాళ్ళ టెస్ట్లలో. పాజిటివ్ రాగానే వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో అందరినీ చెక్ చేశారు. అందులో కొంతమంది లేడీ వాళ్ళు వాళ్ళు కూడా ఏదో మొత్తానికి బయట పడ్డారంట, మరి మన క్లారిటీ లేదు, వాళ్ళు కూడా అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బయటికి లీక్ చేయలేదు. సో మొత్తానికి అందులో గంజాయి పాజిటివ్ తాగినట్టు వచ్చింది. మరి ఆ గంజాయి అక్కడికి వచ్చి తాగారా, లేదు అంటే బయట వచ్చి తాగి తర్వాత పార్టీకి వచ్చారా, మరి అది ఎవరు సప్లై చేశారు అంతా కూడా పోలీసు వాళ్ళు అయితే ఊరుకుంటారు. వాళ్ళకు చిన్న వాసన దొరికిందంటే దాన్ని పట్టి లాగుతారు కంపల్సరీ, డిపార్ట్మెంట్ పని అది కాబట్టి. సో వాళ్ళు అసలు దొంగవాడు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, గంజాయి ఎక్కడి నుంచి సప్లై చేస్తుంది మొత్తం బయటపడుతుంది. సో అంటే మంగ్లీకి తెలుసో తెలియదో కానీ చిన్న విషయం ఇది ఏంటంటే ఆన్లైన్లో కూడా మనం అప్లికేషన్ తీసుకోవచ్చు. ఇట్లా పార్టీ ఉంది మా దగ్గర, ఒక వంద మంది రెండు వందల మంది యాభై మందితో పలానా రిసార్ట్లో పార్టీ చేసుకుంటున్నామని ఆన్లైన్లో కూడా ఫిల్ చేయొచ్చు. వాళ్ళకు అంటే ఒక రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు, వాళ్ళది అప్రూవ్ చేసే పెద్ద విషయం కాదు అది. మరి ఇది ఈ మాత్రం తెలియకుండా మీరు రాత్రి ఒకటి రెండు మూడు గంటల వరకు ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఫారెన్ బ్రాండ్ సరే, ఇప్పుడు కొన్ని టానిక్ అలా ఇలా వైన్ వైన్ హౌస్ అని అలా కొన్ని బ్రా బ్రాండ్లు దొరుకుతున్నాయి వాస్తవానికి మందు. మరి అది బార్ కాబట్టి బార్ సిస్టమ్ అంటే ఫ్యామిలీ అయితే ఓకే ప్రాబ్లం లేదు, అక్కడ అందరు గెట్ టుగెదర్ అవుతున్నారు కాబట్టి బార్ సిస్టమ్ ఉంది, కంపల్సరీ పర్మిషన్ అయితే తీసుకోవాలి డిపార్ట్మెంట్ దగ్గర, పర్మిషన్ తీసుకోలేదు. మరి ఇంత ఫేమ్ అయిన మంగ్లీ ఎందుకంత చిన్న విషయం లాజిక్ మిస్ అయిందో అనేది తెలియదు కానీ మొత్తానికి అడ్డంగా బర్త్డే రోజు బుక్ కావడం జరిగింది. సో మరి ఏదైనా సరే మంచి మంచి అనాలి, చెడు చెడు అనాలి. అక్కడ ఆ గంజాయి తీసుకోవడము అది ఇది మరి ఏందో ఆమెకే తెలియాలి.